అమరావతిపై చెప్పిందేమిటి, చేస్తున్నదేమిటి అని ప్రతిపక్షాల అభిప్రాయం చెప్తున్నమాట. ఈ వ్యాసకథ ఏపీ ఎడిటర్స్ అసోసియేషన్ ఆయన చెప్తున్నారు. దాని ప్రకారం ఒకసారి చూద్దారు. అమరావతి దేవతల రాజధాని అంటారు. ఆ పేరుతో నిర్మించాలనుకున్న ఈ అమరావతి రాజధాని నగర ప్రాంతం శాపగ్రస్తమై వివాదాస్పదమైన ప్రదేశంగా మారిందనమాట. విభజన చట్టం అమల్లోకి భాగంగా కేంద్ర ప్రభుత్వం రాజధాని నిర్మాణానికి కేవలం 2500 కోట్లు ఇచ్చి చేతులు దులిపేసుకుందని ఇలా అంటున్నారు. అమరావతి సెల్ఫ్ సస్టైనబుల్ ప్రాజెక్ట్ అని చెప్తున్నా దానికి పై ఒక్క పైసా కూడా పెట్టుబడి అవసరం లేదని చంద్రబాబు నాయుడు పదే పదే చెప్తున్నా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే 9,000 కోట్లు ఖర్చు చేసింది. మరో 6,000 కోట్లు ఖర్చు చేయడానికి తాజా బడ్జెట్లో ప్రతిపాదన కూడా సిద్ధం చేసింది. ఇది కాకుండా అంతర్జాతీయ సంస్థల నుంచి 31,000 కోట్ల రూపాయలు కూడా రుణం తీసుకుంటుంది. కేంద్రంలో మోడీ సర్కారు తమ మద్దతుతోనే మనుగలుగుతుందంటూ 31,000 కోట్ల రూపాయల రుణంతో రాష్ట్రానికి సంబంధం లేదని కేంద్ర ప్రభుత్వమే భారం మోస్తుందని చంద్రబాబు నాయుడు అని ప్రచారం చేస్తున్నా ఈ అబద్ధాలను ఉద్యమ రూపంలో ప్రచారం చేస్తున్న తెలుగుదేశం పార్టీ తాజాగా మార్చి 10వ తేదీన అంటే 2025 మార్చి 10వ తేదీన ఎక్స్ అకౌంట్లో రాజధాని అమరావతికి అప్పులు అంటూ వైసీపీ చేస్తున్న ఫేక్ ప్రచారానికి కేంద్రం చెక్ పెట్టిందనమాట. వైసీపీ చేస్తున్న ఫేక్ ప్రచారానికి కేంద్రం చెక్కిపోయిందని వైసీపీ ఎంపీ అడిగిన ప్రశ్నకు కేంద్రం కూడా క్లారిటీ ఇచ్చిందనమాట. రాజధాని కోసం ప్రపంచ బ్యాంకు ఏడీబీ ఇచ్చే రుణాలు ఏపీ అప్పుల పరిధిలోకి రావని స్పష్టం కూడా చేసింది. అబద్ధాలు చెప్పడంలో రాటుదేలిన ఆ పార్టీ రుణాల బాధ్యత తమది కాదు కేంద్రాన్ని చెప్పని ప్రయత్నాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం ఈ రుణాలు కూడా వివరణిస్తూ మల్టీలేటరల్ లోన్ అసిస్టెన్స్ పేరిట రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న అప్పులకు కేంద్రమే చెల్లించాలని, ఆ ప్రభుత్వం చెల్లించాలని, కేంద్ర ప్రభుత్వానికి కొద్ది బాధ్యత ఉండదని కూడా చెప్తున్నారన్నమాట. రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ మార్చి 10వ తేదీన మాట్లాడుతూ అమరావతి సెల్ఫ్ సస్టైనబుల్ ప్రాజెక్ట్ అని, మెజారిటీ నిధులను సిఆర్డిఏ సమకూర్చుకుని ప్రాజెక్టును డిజైన్ చేసామని కూడా వాళ్ళు చెప్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి తాత్కాలికంగా సపోర్ట్ ఇస్తున్నాం అంతేగాని అది కూడా బయట సంస్థ ద్వారా రుణాల రూపంలో నిధులు సమకూర్చి ఇస్తున్నామని చెప్తున్నారు అనమాట. అమరావతి భూములు అమ్మేసి ఈ అప్పులన్నీ కట్టేసే విధంగా డిజైన్ కూడా చేస్తున్నామని కూడా వివరణించారు. కేంద్రం అమరావతికి ఏ రూపంలో నిధులు సమకూర్చడం లేదని, దానికి కేంద్రానికి ప్రత్యేక శ్రద్ధ లేదని దానికి ఇదే నిదర్శనం అనమాట. అమరావతి నిర్మాణం చంద్రబాబు చిత్తశుద్ధిపై సామాన్యులకే కాదు అమరావతి ప్రాంతాల రైతులు కూడా సందేహాలు ఉన్నాయని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నమాట. అందుకనే వారు భూసేకరణకు సిఆర్డిఏకి సహకరించలేదని, 38,581 ఎకరాల రాజధాని నిర్మించేందుకు 2015 జనవరిలో సిఆర్డీఏ ప్రారంభించిన భూసేకరణ ఇప్పటికే పూర్తి కాలేదని అంటున్నారన్నమాట. దీనిలో 30,000 ఎకరాల భూమి సమీకరించామని అంటున్న సిఆర్డీఏ రైతులకు బదులుగా 65,000 కమర్షియల్ రెసిడెన్షియల్ ఫ్లాట్లు కూడా ఇవ్వాలి.
అయితే ఇప్పటికీ 45,000 ఫ్లాట్లు మాత్రమే రిజిస్ట్రేషన్ చేయించారన్నమాట. అంటే 65,000 కమర్షియల్ ఫ్లాట్లకి 45,000కే ఇచ్చారని, అందుకే ప్రభుత్వంపై నమ్మకం లేకపోవడంతో ఇతర కారణాల దృష్ట్యా ఇప్పటికే 20,000 ఫ్లాట్లను రైతులు రిజిస్ట్రేషన్ చేయించుకోలేదని చెప్తున్నారన్నమాట. భూ సమీకరణ పూర్తి కానంత వరకు రాజధాని విస్తీర్ణం నిర్ణయించడం సాధ్యం కాదు. సిఆర్డీ మరో 5,000 ఎకరాల రైతులను సమీకరించడానికి ఎప్పటి నుంచి విఫల ప్రయత్నం చేస్తుంది. అయితే వారు తమ భూములు ఇవ్వడానికి ఏమాత్రం అంగీకరించట్లేదని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. 29 గ్రామాలతో కూడిన ప్రదేశంలో రాజధాని ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తుండగా దానిలో భాగస్వామ్యం కావడానికి 2 గ్రామాలు ఇప్పటికీ నిరాకరిస్తున్నాయి. అమరావతి భూములపై ప్రస్తుతం వందలాది కోర్టు కేసులున్నాయి. ఇన్ని అడ్డంకులున్న ప్రభుత్వం మాత్రం 47 సంస్థలకు భూములు కేటాయించింది. ఇప్పటికే 9,000 కోట్లు అమరావతిపై ఖర్చు చేసింది. మరో 48,000 కోట్లకి టెండర్ కూడా పిలిచింది అని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయన్నమాట. అమరావతిలో భూ సమీకరణ ఒక విఫల ప్రయోగం అని, భూ సమీకరణ పేరుతో అక్రమ రైతులు ఎలా నష్టపోయారో బెంగళూరు చెందిన National Institute of Advanced Studies professor Karol Upadhyaya తన assembly Amaravati speculative accumulation in a new Indian city అధ్యయన గ్రంథంలో కళ్ళు కట్టినట్లు వివరించారన్నమాట. అంటే ఆయన ఒక గ్రంథం రాశారు, అందులో చెప్పారన్నమాట. ఆ అధ్యయన గ్రంథంలో కళ్ళు కట్టినట్టు వివరించారన్నమాట. జపాన్కు చెందిన మాకే అసోసియేషన్ సంస్థ అమరావతి పేరు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేస్తున్న అవినీతిని అంతర్జాతీయ వేదికలో ప్రస్తావించిందని ప్రతిపక్షాలు ఆరోపిస్తారన్నమాట. హైటెక్ సిటీ పేరుతో హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు ఇన్సైడింగ్ ట్రేడింగ్ చేశారని, అలాగే ప్యారిస్ యూనివర్సిటీకి చెందిన దలేల్ బెన్ బలియా కళ్ళు కట్టినట్టు వివరించారని కూడా ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నమాట. ఇదే ప్రయోగం చంద్రబాబు నాయుడు అమరావతిలో కూడా చేసినట్లు ఆరోపణలు కూడా వస్తున్నాయి. అమరావతిలో దళితులకు అన్యాయం జరిగిందని, బలహీన వర్గాల జీవనోపాధి భంగం వాడుతున్నాయని కూడా ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయన్నమాట. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇటు ప్రభుత్వాలు ఏం చెప్తున్నాయి, ప్రతిపక్షాలు ప్రజలందరికీ తెలుసుకోవాలి, నిష్పక్షంగా మనం చెప్పాలన్నమాట. ఇందులో మనం ఒక ప్రభుత్వానికి ప్రతిపక్షాలకి కాకుండా అక్కడ యాక్చువల్ వాస్తవ పరిస్థితులు చెప్పాలి. అందుకని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నమాట. శివరామకృష్ణ కమిటీ రాజధానికి అమరావతి అనువైన ప్రదేశం కాదని అభిప్రాయపడినారని కూడా ప్రతిపక్షాలు అన్నాయి. ఆ తరుణంలో అమరావతి రాజధాని పెట్టాలని చంద్రబాబు నాయుడికి వెంకయ్యనాయుడు సలహా ఇచ్చారంటూ అప్పట్లో ఈనాడు పత్రికా కథనం కూడా ప్రచురితమైందన్నమాట. ఆ ప్రదేశానికి అమరావతి నామకరణం చేసిన వ్యక్తి చెరుకూరి రామోజీరావు గారు. దీనికి అమలు చేస్తుంది చంద్రబాబు నాయుడు. ఈ పరిణామ నేపథ్యంలో అప్పులతో నిర్మిస్తున్న అమరావతి అందరి రాజధానిగా ఉంటుందా, కొందరి రాజధానిగా ఉంటుందా అన్న అనుమానాలకు సామాన్యకు వస్తున్నారని ప్రతిపక్షాల ఆరోపణ.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.